కృపాకాలంలో మనం ఈ కృపను పొందుకుంటున్నాం. మనం ఎన్ని తప్పులు చేసినా మనము ఇంకా ఊపిరి పీల్చుకుంటున్నామంటే దేవుడు మన జీవితంలో కృపను విస్తరిస్తున్నాడు. ఇంకా ఆ కృప విస్తరించడం వల్ల మనం ఇంకా తప్పని తెలిసినా తప్పులు చేస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం. ఈ మధ్యాహ్నకాల సమయంలో 2020 సంవత్సరాలైంది క్రీస్తు మరణించి, 2020 సంవత్సరాలైంది ఆయన లేపబడి. మనం అనేక సంవత్సరాల నుంచి చర్చికి వస్తుంటున్నాం, అనేక సంవత్సరాల నుంచి వాక్యం వింటున్నాం, అనేక సంవత్సరాల నుంచి మనం ప్రార్థన చేస్తున్నాం, అనేక సంవత్సరాల నుంచి మరి దేవుని వైపు చూస్తుంటున్నాం. కానీ ఎక్కడో లోపం కనిపిస్తే ఆ లోపాన్ని సరి చేసుకొని మా నిబంధనలోకి, క్రీస్తు నిబంధనలోకి మనం రావాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే ఒకని నీతి పరిశుద్ధత వాని క్రియలు అతని నీతిమంతులుగా తీర్చలేదు, కానీ క్రీస్తు రక్తం మాత్రమే ఒకరిని నీతిమంతులుగా తీర్చింది. ఆ క్రీస్తు రక్తము చెల్లించకపోతే ఈరోజు నిన్ను ఎవ్వరు కూడా భూమి మీద నీతి మంతులు నీతి మంతురాలు అనరు. ఒక క్రీస్తు రక్తమే, ఆ క్రీస్తు రక్తము నీ కొరకు బలిగా అర్పించడం వల్ల ఆ రక్తము నిన్ను దేవుని నిబంధనలోకి తీసుకొచ్చింది. ఆ క్రీస్తు రక్తము నిన్ను పవిత్రునిగా చేసింది. ఆ రక్తము నిన్ను నీతిమంతులుగా చేసింది. ఆయన చిందించినటువంటి రక్తము ద్వారా సర్వలోక మానవాళికి ఈరోజు పాప క్షమాపణ లభించింది. వాక్యం చెప్తుంది ఏంటంటే ఆ ఉగ్రత నుండి మనము రక్షించబడ్డాము.